Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే అంటేనే లేజీ, ఎంత బద్ధకంగా ఉంటుందో. మామూలుగా అయితే నాకు 5:30కి అలారం వస్తుంది. 5:30 కనుక మిస్ అయితే 6కి మళ్ళీ అలారం వస్తుంది. కానీ సండే మాత్రం 5:30 కాదు, 6 అంటే 6 కాదు, 7కి లెగవచ్చులే అని చెప్పేసి ఇంకా అలా బద్ధకంగా పడుకుంటాను. చెప్పాలంటే కొంచెం లేటుగా లెగిస్తే మా వారు టీ పెడతారు కదా అని ఒక ఆశ. కానీ ఇప్పుడు ఏంటంటే మామయ్య ఉన్నారు కదా, సో మామయ్యకి ఏంటంటే 7 లోపలే టీ ఇవ్వాలి. 7 తర్వాత ఇస్తే మామయ్య తాగరు, వద్దు బుజ్జి అనేస్తారు. ఎందుకు అంటే బ్రష్ చేసేసుకుంటారు కదా. సో మామయ్యకి ఏంటంటే బ్రష్ చేస్తే ఇంకా తాగరు. అదొక కొన్ని కొన్ని టైమింగ్స్ ఉంటాయన్నమాట. మా మామయ్య టిఫిన్ తినడానికి 8:30 9 లోపలే టిఫిన్ ఉండాలి, 7:30 కన్నా ముందే టీ ఉండాలి. అట్లా కొంచెం టైమింగ్స్ అవి ఉంటాయి ఆయన తినేదానికి తాగేదానికి. సో దానివల్ల ఏంటంటే ఇంకా నేనే లెగుస్తానన్నమాట. మా వారు ఏంటంటే లేటుగా లేచి లేటుగా పెట్టి తను పెట్టి ఇచ్చేసరికి గంట పడుతుంది. అందుకే ఇంకా నేను ఫస్ట్ లేచి టీ పెట్టుకొని నేను మామయ్య తాగేసాము. ఇంకా మా వారికి కూడా ఇచ్చి ఇంకా టీ తాగిన తర్వాత బాల్కనీలోకి వచ్చి మొక్కల వాటర్ అంతా వేసేసాను. మొక్కలకు వాటర్ వేసి ఇంకా బాల్కనీ అంతా తుడిచేసి, ఇదిగోండి ఇదొక కొత్త ముగ్గు అనమాట. 7 చుక్కల ముగ్గే, కానీ ఇదొక కొత్త మెలికలు, యూట్యూబ్లోనే చూశాను, అదైతే వేశాను అనమాట. ఎలా ఉంది ముగ్గు, బాగుందా? ఇంకా ఆ బార్డర్స్ కూడా నాకు కామెంట్స్లో పెట్టారు, అక్క మీరు ముగ్గు బాగా వేస్తారు, బార్డర్స్ ఎందుకు పిచ్చి పిచ్చిగా అలా వేసేసి వెళ్ళిపోతారు అని చెప్పి. నాకు ఎందుకనండి బార్డర్స్ అంత అందంగా రావు, అందుకే ఏదో ఒకటిలే అని చెప్పి ఇంకా అలా పెట్టేస్తాను అనమాట. మొత్తానికి ఇవాళ ముగ్గు అయితే అలా పెట్టేశాను. ఇంకా టిఫిన్ చేయాలి కదా, మా వాడైతే లేచి చూడండి ఎంత బద్ధకంగా ఉదయాన్నే టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు వాడు. ఏంట్రా నిద్ర లేవగానే టీవీ అంటే హాలిడేనే కదమ్మా అని అంటా ఉన్నాడు అనమాట. వాడికి అలా నడుస్తుంది. సరే అని చెప్పి ఇంకా టిఫిన్ పెట్టాలి కదా. సో ఇవాళ ఏంటంటే ఇడ్లీయే, మ్యాక్సిమం మా ఇంట్లో 3 days 4 days ఇడ్లీయే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు బియ్యం ఇడ్లీ, ఇది వరకు కూడా చూపించాను కదా, సో ఆ ఇడ్లీయే అనమాట. అంటే ఇప్పుడు బియ్యం ఉన్నాయి, సో అందుకని చెప్పి ఇంక దాంతోనే పెడుతున్నాను, ఎందుకు నాకు ఆ ఇడ్లీ బాగా నచ్చింది. ఇంక ఇవాళ ఏంటంటే ఇడ్లీ పాత్రలో కాకుండా ఇలా తట్టు ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఫస్ట్ ప్లేట్స్ని వాటర్తో కడిగేసి ఆ తర్వాత నెయ్యి అయితే ఇలా వేసేస్తూ ఉన్నాను. ఒక వీడియోలో చూశాను, ఆ నెయ్యి అలా పెట్టేసి, అంటే మామూలుగా మనం ఏంటి ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీ మీద నెయ్యి వేసుకొని తింటాం కదా. సో ఏంటంటే వాళ్ళు ఇడ్లీ మీద నెయ్యి వేసుకోకుండా ఇడ్లీ ఉడికేటప్పుడే కనుక కొంచెం ఎక్కువ నెయ్యి పెట్టేసి పిండి దాని మీద పెట్టామనుకోండి, ఇడ్లీ మొత్తం అంతా నెయ్యి ఫ్లేవర్ తోటి బాగుంటుందని చెప్పారు. మామూలుగా మనం కొంచెం రాస్తాం కదా ఆయిల్ కానీ నెయ్యి కానీ. సో ఇవాళ ఏంటంటే నేను కొంచెం ఎక్కువ నెయ్యి అందులో అలా వేసేసి ఇదిగోండి ఇలా ఇడ్లీ అయితే పెట్టేశాను. అంటే తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది కదా అని చెప్పి. తట్టు ఇడ్లీలు చూడ్డానికి ఎంత బాగుంటాయో తీయడం కూడా రావాలండి. తీయడం కనుక రాకపోతే ఇడ్లీ అంతా పొడి పొడిగా ముక్కలు ముక్కలుగా అయిపోద్ది, అసలు చూడ్డానికే బాగోదు. కాబట్టి ఇడ్లీ కరెక్ట్గా ఉడకాలి, ప్లస్ తీసేటప్పుడు కూడా మనకి రావాలన్నమాట.
అది రాకపోతే మాత్రం ఇడ్లీ తట్టు ఇడ్లీ వేస్ట్. సో ఇంక ఇక్కడైతే నేను ఎలా ఉడికించుకుంటానంటే 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. అప్పుడు ఇడ్లీ 15 మినిట్స్కి చక్కగా ఉడికిపోద్ది. ఆ తర్వాత ఇంక ఇడ్లీ పెట్టేసి ముందు రోజు నైట్ గిన్నెలన్నీ కడిగేసానండి. చెప్పా కదా, ముందు రోజు కనుక క్లీన్ చేయలేదనుకోండి మొత్తం అంతా చిరాకు చిరాకుగా ఉంటుంది ఆదివారం అంతానా. అందుకే సో డిష్ వాషర్ లిక్విడ్ అవన్నీ అయితే వచ్చేసాయండి. డిష్ వాషర్ అయితే వాడుతున్నాను. సో అది ఎలా ఉంది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. కానీ సండేకి అయితే రాలేదులేండి, మండే వచ్చిందనమాట పౌడర్ లిక్విడ్ అవన్నీ కూడా. సో సాటర్డే రోజు ముందు రోజు నేనే గిన్నెలన్నీ కడిగేశాను. అవన్నీ ఎండిపోయి ఉంటాయి కదా, ఇంకా ఉదయం అయితే ఇలా అన్నీ సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. ఈ పని మాత్రం తప్పదు, గిన్నెలు కడగడం కూడా నాకు పెద్ద తలనొప్పి కాదు, కానీ ఇలా సర్దడం అంటేనే పెద్ద చిరాకు. దీనికైతే మనిషిని పెట్టుకోలేం కదా, తప్పదు, మనమే చేసుకోవాలి. సో ఇంకా అలా అవన్నీ కూడా సర్దేసుకున్నాను. అయితే అక్క అంత బాగోలేవు హ్యాంగింగ్ పాట్స్ కిచెన్లో అని చెప్పి అన్నారు. కరెక్టే అనిపించింది నాకు కూడా. అయితే మొక్కలకి నీళ్ళు వేస్తే అంత కారిపోతాయి కదా అలా అన్నారు. సో రెగ్యులర్గా చూసే వాళ్ళైతే తెలిసే ఉంటుంది, నేను మొక్కలకి వాటర్ అనేది ఇలా షింక్ దగ్గర పెట్టి ఇలా వాటర్ చేస్తానన్నమాట. ఒక 1 అవర్ పాటు మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ మొక్కలు అక్కడ పెడతాను. అయితే ఇవాళ ఏంటంటే హ్యాంగింగ్ పాట్స్ వాటర్ అంతా వేసేసి కొన్ని మాత్రం హ్యాంగ్ చేశాను, కొన్ని మాత్రం హాల్లో పెట్టేశాను. యాక్చువల్గా బాల్కనీలో పెట్టాలండి, కాకపోతే బాల్కనీలో హ్యాంగ్ చేయడానికి హుక్కులు లేవన్నమాట. మామయ్యకి చెప్పాను, టైం చూసుకొని పెట్టిస్తానులే అమ్మ హుక్కులు అని అన్నారు. సో హుక్కులు కనుక పెట్టిస్తే ఎంచక్క బాల్కనీ ఎంత మొక్కలతో నింపేసుకోవచ్చు నేను. మరి ఎప్పుడు పెట్టిస్తారో తెలీదు. సో ఇంక ఇది వచ్చేసి చట్నీ, ఇన్స్టెంట్ చట్నీ అనమాట. మీకు ఇది వరకు వీడియోలో చూపించాను కదా, పల్లీలు పుట్నాలు అన్నీ ఫ్రై చేసేసి ఎండుమిర్చి వేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం వేసుకొని వాటర్ కనుక యాడ్ చేసుకుంటే ఇన్స్టెంట్ చట్నీ అయితే రెడీ ఇవాళ.
డాడీ కోసం గిఫ్ట్ ఉంచానమ్మా.
డాడీ కోసం గిఫ్టా? ఏంట్రోయ్
నేను చెప్పకూడదు.
బాబోయ్ నీ కొడుకు ఆద్యా, పెదనాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పావా? చెప్పావా?
పెద్దమ్మ నువ్వు గర్ల్వి.
నేను గర్ల్నా? అయితే నాకు చెప్పకూడదా?
అవును.
ఏ ఇక్కడ చూస్తున్నారు కదండి మా చిట్టి, ఆ సండే రోజు ఫాదర్స్ డే కదా, సో ఉదయాన్నే కాల్ చేసి వాళ్ళ పెదనాన్నకి విష్ చేసిందనమాట. అయితే నేను అంటుంటే నాకు చెప్పలేదు ఏ అని అడుగుతానని చెప్పి ముందే చెప్పేస్తుంది, పెద్దమ్మ నువ్వు గర్ల్వి నీకు చెప్పకూడదు అని చెప్పి. అమ్మ అసలు ఎన్ని మాటలు మాట్లాడుతుందో ఆద్య మాత్రం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది అనమాట. అసలు అంటే చిన్నపిల్లలు కొంచెం పోతాయి కదా, అట్లా ఏం కాకుండా చాలా నీట్గా స్పష్టంగా పలుకుతుంది మాటలు మాత్రం. ఇంకా అలా కొంతసేపు ఆద్యతో మాట్లాడేసి ఇంక అందరినీ అంటూ అరుస్తూ ఉంటానన్నమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి ఫ్రెష్ అవ్వండి, స్నానం చేయండి, బ్రష్ చేయండి, టిఫిన్ పెడతాను అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి త్వరగా టిఫిన్ పెట్టేస్తేనే కదండి నాకు మళ్ళీ వంట పని ఉంటుంది, ఇంట్లో పని ఉంటుంది, మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవడం అవన్నీ డైలీ రొటీన్ అయితే ఉంటాయి కదా. సో ముందు మీరు లెగిస్తేనే కదా అని చెప్పేసి ఇంక అలా అరుస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు మాత్రం బద్ధకంగా లేచి బ్రష్లు అయితే చేశారు. సరే అని ఫస్ట్ టిఫిన్ అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే గిన్నెలు పడతాయి మళ్ళీ అవి కూడా క్లీన్ చేయాలి. నాకు ఏంటంటే ఒకటేసారి ఎక్కువ గిన్నెలు క్లీన్ చేయడానికి బ్యాక్ పెయిన్ వస్తుంది, అందుకే ఎప్పుడప్పుడు క్లీన్ చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా వాళ్ళందరికీ కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి నేను కూడా టిఫిన్ తినేసాను. ఇంకా ఈ లోపల మొక్కలన్నీ కూడా వాటర్ అంతా డ్రైన్ అయిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు హ్యాంగ్ చేస్తానన్నమాట. సో ఎప్పుడు అంతే, ఎందుకంటే వీటి కింద ప్లేట్స్ పెట్టడానికి అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఎప్పుడు అంతే అనమాట. ఇక్కడ షింక్ దగ్గర వాటర్ అంతా వేసేసి ఆ నీళ్ళన్నీ షింక్లోకి వెళ్ళిపోతాయి కదా, ఆ తర్వాత ఎక్కడివక్కడ పెట్టేస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఒక 2 మొక్కలు మాత్రం ఇక్కడ హ్యాంగ్ చేశాను, మిగతా 3 మొక్కలు హాల్లో హ్యాంగ్ చేశాను అనమాట. హాల్లో పెట్టేశాను. హాల్లో పెట్టడానికి ఏం లేదు, మామూలుగా అయితే నేను పెద్దగా హాల్లో ఉండను, మామయ్య ఉంటున్నారు కదా, సో ఎప్పుడు ఫ్యాన్ వేసే ఉంటుంది, దానివల్ల మొక్కలు కొంచెం ఆరిపోతున్నాయి అనమాట. అంటే మట్టి త్వరగా డ్రై అయిపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం తీసాను, కానీ ఇప్పుడు మళ్ళీ పెట్టేశాను అనమాట. అలా పెడుతూ ఉంటాను, మారుస్తూ ఉంటాను. సో ఆ తర్వాత ఇంకా ఆ మొక్కలన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం వంటకు వచ్చేసి ఇవాళ gongura chicken biryani చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ఒక 3/4 కేజీ చికెన్ని నీట్గా కడిగేసి సాల్ట్ అయితే వేసి పెట్టేశాను. బాస్మతి రైస్ కూడా నానబెట్టేశానండి. 3/4 కేజీ చికెన్ ఎంత తీసుకున్నానో బాస్మతి రైస్ కూడా అంతే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ gongura chicken biryani అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసి చిన్న కట్టలు ఉంటాయి కదా చిన్నవి, ఒక 4 కట్టలు తీసుకున్నాను అనమాట గోంగూరని. పెద్దవి కాదండి, చాలా చిన్నవి. సో మనకి ఒక ఇదంతా ఉడికితే ఒక చిన్న కప్పు వస్తుంది అనమాట గోంగూర. ఎందుకంటే ఎక్కువ గోంగూర వేసుకున్నా మళ్ళీ పుల్లగా ఉంటుంది కదా, అసలే ఇది ఎర్ర గోంగూర కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది. సో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా మగ్గించేసుకున్నాను గోంగూర అంతా కూడా. సో ఈ కడాయి చాలామంది నా కామెంట్స్లో మాకు చిన్నది వచ్చింది, తర్వాత క్వాలిటీ బాగాలేదు అని అంటున్నారండి. ఏమోనండి, నాకు మాత్రం క్వాలిటీ చాలా బాగుంది, సైజ్ కూడా కొంచెం పెద్ద సైజే ఉంది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మరి నాకు తెలీదు, నాకు మాత్రం అంటే ఇదేమి ప్రమోషనల్గా నేనేం చెప్పలేదండి ఆ కడాయి గురించి. సో నాకు నిజంగానే బాగా అనిపించే షేర్ చేశాను మీతోటి. మరి మీకు ప్రోడక్ట్ ఎలా వచ్చిందో మరి నాకైతే తెలియదు కదా, సో ఏమీ అనుకోవద్దు. ఆ తర్వాత ఇంకా గోంగూర అంతా కూడా మిక్స్ చేసేసాను కదా, అదైతే పక్కన పెట్టాను. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి చాప్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3/4 గ్లాసులు అంటే 3 గ్లాసులు రైసు, 3/4 కేజీ చికెన్ కదా, సో 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క ఆనియన్ చొప్పున తీసుకుంటానండి ఎప్పుడు కూడా. సో ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, అందులో వేసే ఆయిలు, కరెక్ట్గా వేస్తే బిర్యానీ చాలా బాగా వస్తుంది అనమాట. సో ఒక్కొక్క గ్లాస్కి, అంటే ఒక గ్లాస్ అంటే 250 గ్రామ్స్ అనమాట. అంటే మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, అది కొలత. సో ఒక గ్లాసు రైస్కి ఒక ఆనియన్ తీసుకోండి, అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే చాలు. సో ఇక్కడ నేను 3 తీసుకున్నాను కదా, 3 గ్లాసులకి 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే చాప్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ 150 ml అండి. 150 ml అని ఎలా తెలుస్తుంది అంటే మనం టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, సో ఆ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ ఆయిల్ అయితే వేసుకుంటే చాలు. నేనేంటంటే అంచనాగా వేసేస్తాను. సో ఆయిల్ వేసిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను. అంటే ఒక 5 లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్క, ఆ తర్వాత ఒక 4 ఇలాచీ, ఆ తర్వాత ఒక పావు స్పూన్ షాజీరా అన్నీ వేసుకున్నాను అనమాట. స్టార్ ఫ్లవర్ ఒక 3, స్టార్ ఫ్లవర్ ఖచ్చితంగా వేయండి, మంచి స్మెల్ వస్తుంది. సో అవన్నీ మసాలా దినుసులు ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడమే. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత 3 స్పూన్స్ 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని చికెన్ వేసేసాను. 3/4 కేజీ చికెను. సో చికెన్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూను పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఇంకా పెరుగు అయితే ఆల్మోస్ట్ ఒక 3/4 ప్యాకెట్ వేసేసాను, కొంచెమే ఉంచాను, మొత్తం ప్యాకెట్ అంతా వేసేసాను. పెరుగు వేస్తే కమ్మగా ఉంటుంది. చాలామంది పెరుగేస్తే రుచిగా ఉండదేమో, చప్పబడిపోద్ది అని అనుకుంటారు, కానీ కాదండి, బిర్యానీకి ఖచ్చితంగా పెరుగు అయితే వేయాలి. అది దమ్ బిర్యానీ అయితే మాత్రం ఖచ్చితంగా పెరుగు వేయాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, సేమ్ బిర్యానీ ప్రాసెసే అనమాట. కాకపోతే గోంగూర ఇందాక మనం మగ్గించుకున్నాం కదా, సో ఆ గోంగూరని ఇలాగ మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేయకపోయినా చేత్తో పప్పు గుత్తితో ఇలా మెదిపేసినా చాలు. కాకపోతే నేనైతే ఇంకా మిక్సీలో వేసేసుకున్నాను, అది బాగా పేస్ట్ అయిపోయింది, అయినా ఏం పర్లేదు. సో గోంగూర అంతా వేసేసి సిమ్లో పెట్టేసి మొత్తం అదంతా కూడా స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనము రైస్ ఉడికించుకోవాలి. అయితే గోంగూర వేసాం కదా, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ ముద్దగా ఉంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని, సాల్ట్ అయితే తగ్గింది, సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసి సిమ్లో పెట్టేస్తున్నానండి. ఈ సిమ్లో పెట్టేస్తే చాలు, కుక్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో మూత పెట్టేసి సిమ్లో ఒక 10 నిమిషాల పాటు దాని మట్టుకు అది ఉడకనివ్వాలి. ఇంకా ఈ లోపల వేరే గిన్నెలో వాటర్ అయితే ఎసురు పెట్టుకొని అందులో సాల్ట్, ఆయిల్ వేసుకొని బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, సో అదైతే కుక్ చేసుకోవాలి. సో మామూలుగా అయితే ఇలాగా కర్రీలాగా చేయాల్సిన అవసరం లేదు దమ్ బిర్యానీకి.
ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి అన్నీ పచ్చివే కలిపి పెట్టేస్తారు. కానీ అలా చేయడం వల్ల ఒక్కొక్కసారి చికెన్ కొంతమందికి ఉడకదు. సో అప్పుడు ఏంటంటే నేను స్టార్టింగ్లో అలా బిర్యానీ చూపించినప్పుడు సరిగా రాలేదక్క, చికెన్ ఉడకలేదు, పచ్చి పచ్చిగా ఉంది అని చెప్పి అనేవాళ్ళు అనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు చూపించినా నేను ఇలాగే చూపిస్తాను. సో అయితే ఈ రీసెంట్గా నన్ను కంప్లీట్గా హైదరాబాదీ దమ్ బిర్యానీ చూపించండి అని చెప్పి అడిగారు. సో అది కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీక్లో చూపిస్తాను ఎగ్జాక్ట్గా హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలి అని చెప్పి. సో ఇంక ఇక్కడైతే నీళ్ళు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసి ఒక 60 to 70% cook అయితే చాలండి. ఈ లోపల చికెన్ కూడా హాఫ్ కుక్ అయిపోయి ఉంటుంది. సో చికెన్లో నుంచి కూడా కొంచెం వాటర్ అయితే వచ్చాయి, ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఈ గ్రేవీకి మనం రైస్ అనేది కరెక్ట్గా సరిపోద్ది, అడుగు ఎక్కడ కూడా మాడిపోకుండా మనం అడుగు నుంచి ఇలా కలుపుకుంటూనే ఉండాలి ఫస్ట్ నుంచి కూడా. సో ఇదిగోండి ఇప్పుడు రైస్ అంతా కూడా మొత్తం అంతా గంజి అంతా వాట్ చేసి రైస్ వరకే వేసుకుంటున్నాను. వాటర్ అయితే ఏం వేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంది కదా. సో అందుకని నేను ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే వేయట్లేదు. ఒకవేళ చికెన్లో అంటే గ్రేవీలో కొంచెం వాటర్ తక్కువగా ఉంది అనుకుంటే అప్పుడు రైస్లో నుంచి గంజి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కానీ నాకైతే అవసరం లేదు, ఎందుకంటే అందులో గ్రేవీ ఎక్కువే ఉంది, మళ్ళీ వాటర్ వేస్తే ముద్ద కట్టేస్తుంది. సో రైస్ నేను దాదాపు 70% కుక్ చేసుకున్న రైస్ అయితే వేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఇలాగ అట్ల కర్ర అయితేనే బెటర్ అండి, బాస్మతి రైస్ అనేవి విరిగిపోకుండా ఉంటుంది. సో ఆ అట్ల కర్ర తీసుకొని అడుగు నుంచి ఒక్కసారి ఇలా కలిపేము అంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా బాస్మతి రైస్ అంటే ఏ బిర్యానీకైనా సరే అడుగు నుంచే కలపాలి. ఆ తర్వాత పైన నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. సో నా దగ్గర నెయ్యి ఉందని నెయ్యి వేసాను. ఒక్కొక్కసారి వెయ్యను, వేయకపోయినా పర్వాలేదు. సో ఉంది కాబట్టి నెయ్యి అయితే వేసాను అనమాట. వేసేసి ఇంకా మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో, తర్వాత 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసేయండి, బాగా సిమ్లో పెట్టేసేయండి. అంతే, 15 మినిట్స్ కల్లా మీకు chicken dum biryani, gongura chicken dum biryani ready అండి. పుల్ల పుల్లగా, అంటే ఓవర్ పులుపు లేదు. చెప్పాలంటే ఇవాళ నేను కొంచెం కారం తగ్గించే వేశాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి కానీ లేదు కారం కానీ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం కారం మా వారు తగ్గించేయమన్నారని చెప్పి తగ్గించే వేసా, ఎందుకంటే గోంగూరకి ఇంకొంచెం పడుతుంది. మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం పచ్చిమిర్చి కానీ కారం కానీ వేసుకోండి, బాగుంటుంది. అంతే. సో ఇదిగోండి ఫైనల్గా ఇలా కలిపేసుకోవడమే అనమాట. చికెను నీట్గా కుక్ అయిపోయి ఉంటుంది, రైస్ కూడా నీట్గా ఇదిగోండి పొడి పొడిగా మీకు చూస్తేనే అర్థం అవుతూ ఉంటుందేమో బాగా ఉడికిందని చెప్పేసి, ఎక్కడ కూడా ముద్దగా అవ్వకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. సో ఇలాగా మనం అడుగు నుంచి కలుపుకుంటే బియ్యం అనేది ఎక్కడ విరిగిపోకుండా ఉంటుంది, అదే అన్నము. ఇప్పుడైతే ఇంక ఇలా ప్లేట్లో పెట్టేసుకొని మేమైతే <laughs> తినేస్తూ ఉన్నాం. నేనైతే బిర్యానీ అంటే ఎందుకో నాకు చాలా ఇష్టం. బిర్యానీ ఒకటి, ఆ తర్వాత పానీపూరి, ఈ రెండు నాకు ఒక ఎమోషన్ అనమాట. అవి చూస్తూ తినకుండా అయితే ఉండలేను. అలా అని ఎక్కువ తినను, కొంచెం తిన్నా ఒక ప్లేట్ పానీపూరి చెప్పాలంటే నాకు ఎక్కువ. 2 ప్లేట్స్ తిన్నాను అంటే ఇంకా రోజు పొట్ట ఫుల్ అయిపోతుంది నాకు. నా పొట్ట చాలా చిన్నదేనండి, మీరు అనుకోవచ్చు ఎంత తింటావు నువ్వు ఇంక ఇలా సన్నగా ఉన్నావు అని చెప్పి. నేను ఫుడ్డీయే, నచ్చినవన్నీ తింటా, కాకపోతే తక్కువే తింటా, ఎక్కువ తినలేను. సో అదనమాట. ఇంక ఇదేంటి అంటే అలా జస్ట్ ప్లేటింగ్, తమ్నేల్కి ఒక ఫోటో తీసుకోవాలి కదా, అందుకని ప్లేట్లు ఫస్ట్ సర్వ్ చేసి ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంక మా వారికి మామయ్యకి పెట్టేశాను. ఇది వచ్చేసి పిల్లలకి. పిల్లలు ఏంటంటే ఇంకా చికెన్ ముక్కలు ఏం తినకుండా వాళ్ళకి ప్లెయిన్ రైస్ అయితే పెట్టేశాను. తినేసిన తర్వాత ఇంక మధ్యాహ్నం ఒక 1 అవర్ అలా నిద్రపోయి లేచి ఇంక ఈవినింగ్ అయితే బయటకు వెళ్తూ ఉన్నాము. ఇంకా ఏం లేదు, పిల్లలకి యూనిఫామ్స్ అవి కొనాలి. సో అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాము, కొత్త యూనిఫామ్ అవి. యాక్చువల్గా ఈ ఇయర్ స్కూల్ మారుద్దాం అనుకున్నాము. సో స్కూల్ మారితే ఇల్లు మారాలి, అన్నీ ఇంకా చాలా పెద్ద పనులు ఉన్నాయని చెప్పి మా వారు ఈ ఒక్క ఇయర్ వదిలేసి నెక్స్ట్ ఇయర్ మారిపోదాం అని చెప్పేసి ఇంకా నన్ను అలా నా మైండ్ డైవర్ట్ చేశారనమాట. ఇంకా పిల్లలు మళ్ళీ ఈ స్కూల్కే వెళ్తున్నారు. యూనిఫామ్స్ అయితే పొట్టు అయిపోయాయి, వీళ్ళు బాగా పొడుగొచ్చేసారు, కనిపించట్లేదు కానీ పొడవు అయితే వచ్చారు. అందుకని చెప్పి ఇంకా యూనిఫామ్స్ అయితే ఇలా మారుస్తూ ఉన్నాం. అంటే మార్చడం అంటే కొత్త యూనిఫామ్స్ అయితే తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇవి ఒక 2 pairs వైట్ యూనిఫామ్ ఒకటి, సాక్సులు, ఇంకా బనీన్లు. తెలుసు కదా అసలే పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారంటే ఇంకా వాళ్ళ డాడీ కట్ బనీన్స్ అన్నీ తీసుకో అని చెప్పేసి ఇంకా కర్చీఫ్లు, నాప్కిన్స్ అన్నీ తీసుకుంటా ఉన్నారనమాట. సో ఇంకా అలా నడుస్తూ ఉంది. యూనిఫామ్స్ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత పక్కనే పానీపూరి బండి ఉందన్నమాట. పానీపూరి అయితే తింటా ఉన్నాం. మా వారైతే తినలేదు, నాకు వద్దమ్మ బాబు మీరే తినండి అని అంటారు. సరే అని ఇంక నేను పిల్లలు మాత్రం ఎటువంటి మొహమాటం లేకుండా ఎంచక్కా పానీపూరి అయితే తినేస్తాము. సో పానీపూరి తినేసిన తర్వాత బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇంకా షూ కూడా తీసుకోవాలి. పెద్ద బాబుది వైట్ షూ పోయింది. సో ఇంకా షూ షాప్కి కూడా వెళ్ళాలి. సరే అని చెప్పేసి ఇంకా టైం అయిపోద్దిలే మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి అని చెప్పి బీచ్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ షూ తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. షూ అయితే తీసేసుకొని మళ్ళీ ఆ పక్కన ఐస్ క్రీమ్ పెట్టారు. ఐస్ క్రీమ్ అన్ని ఫ్లేవర్స్ ఉన్న ice cream, cone ice cream అనమాట. సో నలుగురు ఒక్కొక్క ఫ్లేవర్ తీసుకున్నాం. నేనైతే మ్యాంగో, మా ఆయన అయితే బ్లాక్ కరెంట్ అంట, వెనీలా బ్లాక్ కరెంట్ మిక్సింగ్, ఆ తర్వాత స్ట్రాబెర్రీ ఒకళ్ళు, వెనీలా ఒకళ్ళు అలా తీసుకున్నారు. సో తీసుకొని ఇంకా తినేస్తా ఉన్నాం ఐస్ క్రీమ్ అయితే. సో తినేసి ఇక్కడ ఒక చిన్న సెల్ఫీ ఫోటో తీసుకుంటా ఉన్నాను నేనైతే. నలుగురు తింటున్నాం కదా, కలర్ఫుల్గా ఉంది ఐస్ క్రీమ్ అని చెప్పి. ఆ తర్వాత తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. సో అదే అనమాట మా సండే అయితే అలా గడిచింది ఉదయం నుంచి ఈవినింగ్ వరకు. సో చూసారు కదా, నేనైతే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.